హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారంతా? అందరు బాగున్నారా? ఏంటా ఇది అని అనుకుంటున్నారా? ఇదొక ఫంక్షన్ హాల్ అండి. ఇక్కడ టెడ్డీస్ అయితే చూడండి ఎంత అట్రాక్టబుల్గా అండ్ ఎంత బాగున్నాయో, అండ్ అంతే లెంత్ ఎక్కువలో కూడా ఉన్నాయి, చాలా హైట్లో ఉన్నాయి. సో ఇదేం ఫంక్షన్ అని మీకు చెప్పలేదు కదా, ఇదొక birthday ఫంక్షన్ అండి. కానీ birthday ఫంక్షన్లో అయితే జరగలేదండి. ఇక్కడ ఫంక్షన్ హాల్లో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా పెట్టేశారు. అండ్ ఇక్కడ మన పెద్ద పొట్టి అండ్ చిన్న పొట్టి అండ్ ఇంకొంచెం కొంతమంది పిల్లలు. అండ్ అక్కడ డ్యాన్స్ అయిపోయిన తర్వాత చిన్న పొట్టిని తీసుకొని పెద్ద పొట్టి వెళ్ళిపోతుంది లోపలికి. సో వాళ్ళు అలా వెళ్తూ ఉండగా ఇక్కడ ఇంకో పర్ఫార్మెన్స్ జరుగుతుందండి. అదేంటంటే ఇక్కడ పెద్దవాళ్ళంతా కలిసి అండ్ యంగ్స్టర్స్ కూడా కలిసి మరీ పర్ఫామ్ చేశారు. సో వీళ్ళ పర్ఫార్మెన్స్ అయితే how cute అండి. అసలు ఎంత బాగా చేస్తున్నారంటే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఎవరికి మించి వాళ్ళండి, ఒకరికి మించి ఒకరు, ఎక్కడ తగ్గట్లేదు అసలు. అందరూ క్యూట్ అండ్ క్యూటెస్ట్గా చేస్తున్నారు. అండ్ పెద్దవాళ్ళతో సమానంగా చిన్నవాళ్ళు, చిన్నవాళ్ళతో సమానంగా పెద్దవాళ్ళు కూడా చేసేసారు. అసలు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. నాకైతే ఫంక్షన్ అంతా ఒక ఎత్తు అయితే వీళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇంకో ఎత్తులా అనిపించింది. మీకు కూడా ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా? వీళ్ళకు లైక్ చేయండి. ఇప్పుడు పెద్దవాళ్ళ పర్ఫార్మెన్స్ వచ్చేసిందండి. ఇక్కడ వీళ్ళు చూసారా, కిట్టి పార్టీ మెంబర్స్ అనమాట వీళ్ళంతా. సో వీళ్ళు కూడా అసలు పెద్ద ఏజ్ అని లేదు, కానీ ఎంత యాక్టివ్గా ఉన్నారో చూడండి. అదే మనమైతే ఒక డ్యాన్స్ చేసేసరికి అయిపోతాం, వీళ్ళైతే మల్టిపుల్ సాంగ్స్తో డ్యాన్స్ చేసేసారు. చాలా బాగా అనిపించింది. అసలు ఎంత క్యూట్గా చేస్తున్నారో ప్రతి ఒక్కరూ చూడండి. చాలా అంటే చాలా బాగుంది నాకు వీళ్ళ పర్ఫార్మెన్స్ అయితే. చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్క లెవెల్లో చేస్తున్నారు కదా, చాలా బాగుంది. అండ్ ఇక్కడ క్యాట్ వాక్, ర్యామ్ వాక్లు కూడా చేస్తున్నారండి. తర్వాత ఇక్కడ పిల్లలకు వచ్చేసి బోర్ కొట్టకుండా ఎలా పెట్టారంటే ఇక్కడ ఒక గేమింగ్ జోన్ కూడా బయట పక్క పెట్టేశారండి ఒక సైడ్కి. సో పిల్లలంతా చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో. ఇక్కడ మన తేజు కూడా ఉంది. అందరి పిల్లలు బాల్స్తో అండ్ ఆ జారుడు బల్ల దగ్గర ఆడుతుంటే మన తేజు మాత్రం ఐస్ క్రీమే కావాలని తింటుంది. అక్కడ వెళ్ళి ఆడుకో అమ్మా అంటే వద్దట, ఐస్ క్రీమే కావాలని ఏడ్చే వరకు వాళ్ళ అక్క ఐస్ క్రీమ్ పెడుతుంది దానికి. చూడండి ఎట్లా తింటుందో. పిల్లలంతా చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఫంక్షన్లో పిల్లల కోసం ఇలా పెట్టినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా మేము అనుకున్నామండి. అండ్ ఫంక్షన్ అంతా కూడా కిటకిటలాడిపోతుంది జనాలతో. బయట వర్షం పడుతుంది, లోపల మాత్రం చాలా అంటే చాలా బాగుందనమాట. ఆ స్టేజ్ మీద ఆ birthday బాబు ఉన్నాడు. ఆ బాబుని క్యాచ్ చేద్దామని చెప్పి నేను అక్కడ వీడియో తీసుకుంటుంటే అందరూ అడ్డున్నారు. దానికి తోడు కేక్ దగ్గర కేక్ పెట్టే రోలు ఉంది కదా, ఆ రోలు అడ్డొచ్చేసింది బాబుని క్యాప్చర్ చేద్దామంటే. సో అక్కడ నేను వెయిట్ చేసి చేసి చేయగా ఎప్పటికో తీసారండి. అగోండి తీస్తున్నారు చూడండి మీరు కూడా. అండ్ బాబు కూడా ఎంత క్యూట్గా ఉన్నాడో అసలు. అండ్ అలానే సైలెంట్గా కూడా చాలా సైలెంట్గా కూర్చొని తన ఆట తను ఆడుకుంటూ చాలా బాగా ముద్దుగా కూర్చొని ఉన్నాడు. అదే మన తేజు లాంటిదైతే కేకుని పీకి పాత్ర వేసేది. అక్కడ చూసారా ఎంత బాగా కూర్చున్నాడో. ఆ బాబుదేనండి బర్త్డే ఫంక్షన్ ఇది. బాబు కొంచెం ఉంటే ఫంక్షన్ హాల్ మాత్రం చాలా పెద్దగా ఉంది అండ్ గ్రాండ్గా ఉంది. ఇక్కడ మన తేజు వచ్చేసింది చూడండి, ట్రైన్ అట, ట్రైన్ జోన్లోకి వచ్చేసింది. అండ్ పిల్లలంతా కూడా ఇక్కడికి వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేశారండి. పిల్లలకి మెయిన్ బర్త్డే ఫంక్షన్ బాబుదే, కానీ పిల్లలందరికీ కూడా ఇట్లా అరేంజ్ చేసినందుకు చాలా హ్యాపీగా అనిపించిందండి మాకైతే. ఎందుకంటే బోరింగ్ లేకుండా పిల్లలతో స్పెండ్ చేయడానికి పెద్దలకు కూడా కొంచెం రిలీఫ్ వచ్చినట్లుగా కూడా అనిపించింది. అండ్ ఇక్కడ బాల్తో ఆడుకో తేజు అని మరొకసారి బౌలింగ్ గేమ్లోకి వేస్తే ఆ బాబు చూసారా, మన తేజు అయితే బాల్ పట్టుకొని నుంచుంది కానీ ఆడుకోవట్లేదు. బాబు మాత్రం కింద దొర్లుతూనే ఉన్నాడు. బాగుంది కదా గేమింగ్ జోన్. ఈ ఫంక్షన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.